కథను వింటున్న వారికి ఒక చిన్న మనవి. నేను చాలా కష్టపడి ఇది రికార్డ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. కనుక కథను చదివిన తర్వాత మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వారితో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you, thank you very much. 1963 ప్రాంతంలో గుండు భీమన్న కథలు అనే పేరుతో కొన్ని కథలు ప్రచురితమయ్యాయి వరుసగా చందమామలలో. వాటిలో ఇదొక కథ. కథ పేరు మొదలాడిన హరికథ. భీమన్న భార్య మహాలక్ష్మి తొలుచూలు గర్భవతి అయి సకాలంలో మగపిల్లవాణ్ణి కన్నది. జమీందారు గారికి మనవడు పుట్టాడు అని ఊరంతా సంబరపడ్డారు. ఇక భీమన్న సంతోషానికి హద్దే లేదు. అటు వచ్చి ఇటు వచ్చి పురిటి పిల్లవాడిని చూసి అతను తెగమురిసిపోయేవాడు. ఒకరోజు రాత్రి పురిటి గదిలో పిల్లవాడు అకారణంగా పోరుపెట్టి ఏడవనారంభించాడు. వాడి ఏడుపు మాన్పడానికి మహాలక్ష్మి ఏమి చేసినా ప్రయోజనం లేకపోయింది. ఇంతలో గుండు భీమన్నకు ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. పిల్లలు అకారణంగా ఏడిస్తే దెయ్యాలు పారిపోతాయట. దెయ్యం ఎటుగా పారిపోతుందో చూద్దామని భీమన్న మిద్దె ఎక్కి నాలుగు వైపులా పరికించి చూడసాగాడు. ఆ సమయంలో సామాన్ల కొట్టు వైపు నుంచి తపా తపామంటూ శబ్దం వినవచ్చింది. ఒక ఎలుక ప్రమాదవశాన ఖాళీ జాడీలో పడి పైకి రావటానికి ఎగిరి మళ్ళీ మళ్ళీ లోపలే పడుతున్నది. అదే భీమన్న విన్న శబ్దం. కానీ భీమన్న మటుకు దెయ్యమే జాడీలో దాగి చప్పుడు చేస్తున్నది అనుకుని జాడీని తన పై పంచెతో కప్పి జాడీని అలాగే ఎత్తుకుని తోటకు వెళ్ళి అక్కడ జాడీని పక్కకు వంచి, ఏయ్ దెయ్యమా, ఇదే నీ చోటు, ఇక్కడే ఉండు, ఈ మారు ఇంటికేసి వచ్చావో నిన్ను మారణ హోమం చేయిస్తాను అని అరిచాడు. జాడీలో ఉన్న ఎలక ప్రాణాలతో బయటపడ్డందుకు సంతోషిస్తూ చీకటిలో ఎటో పారిపోయింది. భీమన్న ఎంతో గొప్ప ఘనకార్యం చేసిన వాడిలా ఇంటికి తిరిగి వచ్చేసరికి పురిటి పిల్లాడి ఏడుపు మానేశాడు. భీమన్న తన భార్య వద్దకు పోయి, చూసావా, మన అబ్బాయి అకారణంగా ఏడ్చేసరికి దెయ్యం కాస్త పారిపోయింది, దాన్ని జాడీలో బంధించి తీసుకుపోయి తోటలో వదిలేశాను అన్నాడు. వాడు అకారణంగా ఏమీ ఏడవలేదు, వాడికి చీమ కుట్టింది, మీరు ఏ ఎలకనో పట్టుకుపోయి ఉంటారు, దెయ్యము లేదు భూతము లేదు అన్నది మహాలక్ష్మి. ఆమె ఆ మాట అన్నాక భీమన్నకు కూడా జాడీలోంచి పారిపోయింది ఎలుక రూపంలో ఉండిన దెయ్యమే అని అనిపించింది. అతను తన భార్య తెలివితేటలకు ఎంతో ఆశ్చర్యపోయాడు. జమీందారు గారు తన మనవడి బారసాలకు అందరికీ ఆహ్వానాలు పంపి వచ్చే అతిథుల కోసం రోజుకొక వినోదం ఏర్పాటు చేశాడు. రేపు బారసాల అనగా సాయంత్రం వేళ హరికథ ఏర్పాటైంది. పందిట్లో హరిదాసు గారు హరికథ ప్రారంభించారు.
ఊళ్ళో వాళ్ళు చాలామంది హరికథ వినడానికి వచ్చారు. పిల్లలందరూ చేరి కేకలు పెట్టి అల్లరి చేస్తున్నారు. తన గదిలో కూర్చుని కాగితాలు చూసుకుంటున్న జమీందారికి హరికథ కన్నా పిల్లల అల్లరి హెచ్చుగా వినవస్తున్నది. అందుచేత ఆయన ఒక నౌకరుని పిలిచి ఆ పందిట్లో చేరిన వాళ్లను అల్లరి చేయకుండా కథ వినమని చెప్పు అని పంపాడు. పనివాడు వెళ్ళి, అల్లరి చేయకండి బాబో, అయ్యగారు కోప్పడుతున్నారు అని ఎంత అరిచినా ఎవడో వినిపించుకోవటం లేదు. అప్పుడు జమీందారు గారు భీమన్నతో, అబ్బాయి, నౌకర్ల మాట వినేటట్టు లేరు, ఆ పందిట్లో మూకను కాస్త నిశ్శబ్దంగా ఉండమని హెచ్చరించిరా అన్నాడు. భీమన్న పందిట్లోకి వెళ్ళి, అరవకండి, నిశ్శబ్దం, ఎవరన్నా నోరు మెదిపారంటే బయటికి విసిరేస్తాను అని రంకెలు పెట్టాడు. వెంటనే అంతా సద్దుమణిగింది. ఇంతసేపటికి సభికులు ఒక దారికి వచ్చినందుకు సంతోషిస్తూ హరిదాస్ గారు మేళతాళాలతో ఒక పాట ఎత్తుకున్నాడు. లోపలికి వెళ్ళిపోతున్న భీమన్న గిరుక్కున వెనక్కు తిరిగి హరిదాసుతోనూ వాద్య బృందంతోనూ, మీకు వేరే చెప్పాలా ఏమిటి, నిశ్శబ్దంగా ఉండమంటే మీకు కాదు, చీమ చిట్టుకుమనడానికి వీల్లేదు అంతే అన్నాడు. హరిదాసు గారు కొయ్యబారిపోయాడు. ఆయనకి ఏం చెయ్యాలో తెలియలేదు. కథ వినటానికి చేరిన వారిలో పెద్దలకు కూడా అల్లుడు గారి ధోరణి అర్థం కాలేదు. వినేవాళ్లను గప్చిప్గా ఉండమనటంలో అర్థమున్నది కానీ హరిదాసు గారిని వాద్యగాళ్లను నిశ్శబ్దంగా ఉండమనటంలో అర్థమేమిటి? అదృష్టవశాత్తు అదే క్షణంలో బామ్మ బండి దిగి లోపలికి వచ్చింది. ఓహో, బామ్మ వచ్చిందే అన్నాడు భీమన్న పరమానందంతో. జమీందారు గారి నౌకర్లు బామ్మకు మర్యాదలు చేశారు. మిగతా అతిథులకు భీమన్నపై కలిగిన అపోహ తొలగిపోయింది. బామ్మ వచ్చిందనే జమీందారు గారి అల్లుడు గారు హరికథను నిలుపు చేయించారు. అంతేకాదు, హరిదాసు గారి అనుమానం కూడా తొలగిపోయింది. ఆ వచ్చిన వారు, అల్లుడు బామ్మగారా, ఇకనేం వారి కోసం కథ మళ్ళీ ప్రారంభిద్దాం అన్నారు హరిదాసు గారు. బామ్మ లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కూర్చోగానే హరికథ మళ్ళీ ప్రారంభమై చివరిదాకా సవ్యంగా సాగింది. కథ సమాప్తం.